idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ శివకుమార్. తెలంగాణలో హాట్ హాట్గా విచారణలు జరుగుతున్నాయి. ఒకటి వచ్చేసేమో కాళేశ్వరంకి సంబంధించి ఇప్పుడే హరీష్ రావు గారు విచారణ ఎదుర్కొని వస్తున్నారు. ఇంకొకటి వచ్చేసేమో మన ఫోన్ ట్యాపింగ్ కేసు. అంటే దాదాపుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఉర్రూతలూగుతుంది ఫోన్ ట్యాపింగ్ కేసు. దాంట్లో మన ప్రభాకర్ రావు గారు కూడా ఈరోజు హాజరయ్యారు సిట్ ముందల. సో ఒక్కసారి ఆ రెండు ఏందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా కాళేశ్వరం. కాళేశ్వరం విషయానికి వస్తే మేడిగడ్డ బ్యారేజ్లో పిల్లర్లు కుంగిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. దాని మీద ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ కమిషన్ వచ్చేసి దాదాపుగా సంవత్సరంన్నర నుంచి ఇంజనీర్లతోటి, ఏఈలతోటి, డిఈలతోటి అందరినీ విచారిస్తుంది. లాస్ట్కు మొన్న ఈటల రాజేందర్ గారిని కూడా విచార విచారించింది. దాదాపు ఇరవై ఇరవై ఐదు నిమిషాల పాటు ఈటల గారిని విచారించింది. ఈటల గారు కూడా దానికి సంబంధించి అనేక విషయాలు కమిషన్ ముందు తెలిపినట్టు మనకు తెలిసింది. ఈరోజు వచ్చేసి మన హరీష్ రావు గారు హాజరయ్యారు. దేనికి? కాళేశ్వరం ప్రాజెక్టు మీద జరిగిన అవకతవకల గురించి, అసలు ప్రాజెక్టును ఎందుకు మార్చారు, మార్వడానికి గల కారణాలు ఏంటి, ఏంది అనే విషయాల గురించి అనేక ప్రశ్నలు సంధించినట్టు తెలిసింది. దాదాపు గంట పాటు గంట పాటు విచారణ జరిగింది. ఈ విచారణలో హాజరైన హరీష్ రావు బయటకు వచ్చి ప్రెస్ మీట్ కూడా పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పిండనంటే, కాళేశ్వరం ఎందుకు మార్చాల్సి వచ్చింది, పాతది అంటే పాతది ఏదైతే ప్రాణహిత చేవెళ్ళ ఉన్న ప్రాజెక్టు ఉందో అక్కడ ప్లేస్ నుంచి మేడిగడ్డ ప్లేస్కి మార్చాల్సి ఎందుకు వచ్చింది, ఏంటి జరిగిన పరిణామాలు ఏంటి అని వివిధ క్వశ్చన్లు సంధించగా హరీష్ రావు గారు కూడా దానికి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం పర్మిషన్లు ఇవ్వలేదు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా దాన్ని ఎదుర్కొన్నాము, ఎలాగ పర్మిషన్లు సాధించుకున్నాము, ఎన్నిసార్లు మహారాష్ట్ర ప్రభుత్వంతో, అక్కడి మహారాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రులతోటి, దాని తర్వాత నీటిపారుదల శాఖ మంత్రితోటి ఇక్కడ కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ మీటింగ్లు ఎన్ని మీటింగ్లు జరిగినాయి, ఎట్లా మార్చాల్సి వచ్చింది, అనేక విషయాలు కూలంకషంగా చర్చించి ఓన్ డాక్యుమెంట్ కూడా ఓన్లీ మాట పరంగా కాకుండా డాక్యుమెంట్స్ అప్పుడు ప్రభుత్వానికి రాసిన లెటర్లు మహారాష్ట్ర ప్రభుత్వానికి రాసినాయి, సెంట్రల్ గవర్నమెంట్కి రాసినాయి, సిడబ్ల్యూసీకి రాసినాయి, దాని తర్వాత అనేక అనేక విషయాలు చర్చించినట్టు తెలుస్తుంది. సో ఎందుకు మనం చర్చించుకుంటున్నామంటే నెక్స్ట్ వచ్చేది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అంటే కేసీఆర్ గారు ఏం చెప్పాలనో కూడా హరీష్ రావుకి చెప్పు హరీష్ రావుకి చెప్పి పంపించినట్టుంది. దాదాపుగా కేసీఆర్ ఎలాంటి విషయాలు చర్చించాలనుకున్నాడో, కమిషన్కి విషయాలు ఎలాంటి విషయాలు తెలుపాలనుకున్నా అలాంటి విషయాలు పూర్తిగా హరీష్ రావు తెలిపినట్టు మనకు తెలుస్తూ ఉంది. సో చూద్దాం ఈ కాళేశ్వరం విషయం ఎక్కడి వరకు కొలిక్కిపోతుందో చూడాలి. మరి దీంట్లో మరి కేసీఆర్ గారు వస్తారా? పదకొండు తారీఖు హాజరు కావాల్సి ఉంది, రేపే పదకొండు తారీఖు ఎల్లుండి హాజరు కావాల్సింది, వస్తారా? మరి హరీష్ రావు గారితో క్లోజ్ అవుతుందా చూడాలి. ఒకవేళ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఎలా కేసీఆర్ గారికి ఎలాంటి ప్రశ్నలు సంధిస్తుంది కమిషన్, వారు ఎలాంటి సమాధానాలు ఎదుర్కొంటారు, ఫైనల్గా ఈ ముగ్గురితోటి కలిసిన మీటింగ్ అంటే వీళ్ళ ముగ్గురు విచారణ తీసుకొని ఎలాంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయనుంది కమిషన్ ప్రభుత్వానికి అనేది చూడాలి. ఇది వదిలేస్తే మరి ఫోన్ ట్యాపింగ్ కేసు, అది ఫోన్ ట్యాపింగ్ కేసులో చాలామంది భుజంగరావు చాలామంది చాలా విధాలుగా అరెస్ట్ అయ్యారు. సో ఇవాళ దాని మెయిన్ ప్రభాకర్ రావు కూడా సిట్ ముందుకు హాజరయ్యండి. సిట్ ముందుకు హాజరయ్యి మనకు తెలిసిన సమాచారం ప్రకారం అనేక ప్రశ్నలు సంధించగా ప్రభాకర్ రావు గారు ఒకటే సమాధానం, నేను నా కింది వారికి ఫోన్ ట్యాపింగ్ చేయాలని చెప్పలేదు, నా ప్రమేయం ఎలాంటి ప్రమేయం లేదు, నాకు ఎవరు ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పలేదు, నేను కూడా నా కింది స్థాయి వాళ్ళకి నేను ఎలాంటి చెప్పలేదు, వాళ్ళ సొంతంగా చేసుకున్న పనులు అవి, నాకు ఎలాంటి సంబంధం లేదు వాటితోటి, దీంట్లో నన్ను ఇరికించే ప్రయత్నం చేస్తారు కానీ నాకు ఎలాంటి సంబంధం లేదని ప్రభాకర్ రావు గారు చెప్తారు. సో చూడాలి, అంటే ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ కేసు, అక్కడ కాళేశ్వరం కేసు, రెండు ఒకేసారి ఒకే స్క్రీన్ మీదకి వచ్చే ప్రయత్నం చేసిన ఈ రెండిట్లల్లో ఇరికితే మాత్రం కేసీఆర్ గారు ఖచ్చితంగా జైలుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ప్రభాకర్ రావు గారు మరోసారి పిలిచే అవకాశం కూడా ఉంది సిట్టు. సో అక్కడ ఏమైనా విషయాలు బయటకు వచ్చినా, రేపు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పదకొండో తారీఖు విచారణ కేసీఆర్ గారు వచ్చేది ఉంది, వారు వచ్చినా ఈ రెండు విషయాలల్లో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ని ఇరుకునబెట్టే ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ అదే జరిగితే మరి కేసీఆర్ గారు జైలుకి వెళ్తారా? ఒకవేళ జైలుకి వెళ్తే మరి కేటీఆర్ గారు కేటీఆర్ గారు కూడా వెళ్ళాల్సి ఉంటూ వస్తుంది ఫోన్ ట్యాపింగ్ కేసులో. మెయిన్గా ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ గారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ కేసులో మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు, వీరి వీరి మీద తీవ్రమైన అభియోగాలు ఉన్నాయి. సో వీళ్ళిద్దరు హాజరైన తర్వాత మరి ఎలాంటి పరిణామాలు చెందుతాయో చూడాలి. వేచి చూద్దాం ఏం జరుగుతుంది అనేది. Thank you.